నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రములు. అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం ముప్పై ఐదు వచనం చదువుకుందాము. మీరును ఇలాగ ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభు అయిన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనవలననియు అన్ని విషయములలో మీకు మాదిరి చూపితినని చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ పౌలు భక్తుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన ఎఫెసీ సంఘములో ఉంటున్న పెద్దలతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన వారికి తన స్వంత అనుభవము ఏదైతే ఉందో ఆ అనుభవము ద్వారా ఆయన ఏదైతే పొందుకున్నాడో ఆయన తన స్వంత ఉదాహరణను చెప్తూ ఉన్నాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభువే పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని చెప్పాడు అని ఆయన చెప్తూ ఉంటున్నాడు. ఏదైతే యేసుక్రీస్తు ప్రభు నేర్పించాడో ఆ యేసుక్రీస్తు ప్రభు నేర్పిన మాటలను, ఆయన చూపిన ఆ క్రియను నేను కూడా కొనసాగిస్తూ ఉంటున్నాను, నేను కూడా మాదిరిగా ఉన్నాను అని ఆయన చెప్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, ప్రతి మానవుడు కూడా మరి ఏదన్నా పొందుకోవాలని ఆశపడతాడు కానీ ఇవ్వాలని ఆశ ఎవరికి ఉండదు. మరి పౌలు భక్తుడు ఇక్కడ ఆయన ఏమంటున్నాడంటే, నేను అత్యాశ నాలో లేదు, దురాశ నాలో లేదు. ఏదైతే నేను చేస్తున్నానో ఆ పనిని నేను సంతోషంగా చేస్తూ ఉంటున్నాను. అందుకే ఆయన అంటాడు, ఇదిగో తీసుకోదా తీసుకునే దానికంటే ఇచ్చుట ధన్యం. పౌలు భక్తుడు అంటాడు, నేను మీ దగ్గరికి వచ్చాను, నేను మీ దగ్గర ఏది కానీ నేను కోరుకోలేదు. ఆయన అంటాడు, నా అవసరము నిమిత్తము, నాతో ఉన్నవారి నిమిత్తము నేను ఈ ఈ నా చేతులు కష్టపడి పనిచేశాయి అని మీకు తెలుసు. పౌలు మరి ఆయన కష్టపడి పనిచేసి ఆయన పరిచర్యను చేస్తూ వచ్చాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఆయన అంటున్నాడు, బలహీనులను సంరక్షింపవలేను. ఎంతోమంది బలహీనులు, చేతకాని వారు, ప్రయాసపడేవారు ఎంతోమంది ఉన్నారు. అట్టి వారికి మనము ఇచ్చేవారిగా ఉండాలని ఆయన ఈ వాక్యం ద్వారా చెప్తూ ఉంటున్నాడు.
ఇచ్చేది అనేది ఒక బలమైన సాధనం, అందరూ ఇవ్వలేరు. దురాశతోనూ అత్యాశ గల వారై చాలామంది వారి హృదయాలను కఠినపరుచుకుని ఇవ్వలేని స్థితిలో ఉంటున్నారు. ఈ నూతన నిబంధన గ్రంథములో దేవుడు అనేకుల ద్వారా ఇవ్వాలని, ఇస్తే మంచిదని ఆయన నేర్పుతూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అత్యాశ అనేది పాపము. మనకు కావలసిన దానికంటే ఎక్కువగా సమకూర్చుకోవడము అత్యాశ. ఇది ఒక వ్యక్తిని అపవిత్రత పరుస్తుంది ఈ యొక్క స్వభావము, దురాశ. పౌలంటాడు, అనేకులు ఈ దురాశ కలిగిన వారిగా వారు ఇవ్వలేక విశ్వాసమును విడిచిపెట్టి లోకంలో కలిసిపోయారని చెప్తూ ఉంటున్నాడు. అందుకే ధనాపేక్ష సమస్త కీడునకు మూలమని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇచ్చుట ధన్యము. ఉదాహరణకు మనము ఏ రీతిగా ఇస్తున్నాం? మనము పదే వంతును ఇస్తూ ఉన్నాం, చాలా మంచిది. ఇది మన ఆత్మీయమైన జీవితంలో మన హృదయాలు గర్వించకుండా, దురాశ లేకుండా మనము దేవునికి ఇస్తూ ఉన్నాం. ఇచ్చేది గొప్పతనం కాదు. మనము నీతి నియమాలను, ఆజ్ఞలను, కట్టడలను అనుసరిస్తూ మనమే మన మాత్రమే కాదు కానీ మన కుటుంబీకులకు కూడా మనము ఇచ్చుట మంచిది అని నేర్పించాలి. ఇచ్చేది చాలా ఆశీర్వాదకరం. ఎందుకంటే వారు దురాశ లేకుండా సంతోషముతో దేవునికి ఇస్తూ ఉన్నారు. బలవంతముగా ఎవ్వరు ఇవ్వకూడదు, బలవంతముగా ఏది మనము చేయకూడదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది ఎక్కువ పుచ్చుకొనడానికే ఇష్టపడతారు, ఇవ్వడానికి ఎవ్వరు ఇష్టపడరు. కొన్ని గృహాలు మేము దర్శించినప్పుడు కొన్నిసార్లు కొంత చిన్న కొంతమంది చిన్నపిల్లల్ని మేము చూస్తూ ఉంటాం.
వారు ఇచ్చే దానికే ఇష్టపడుతూ ఉంటారు. సహజంగా చిన్నపిల్లలు ఏదైనా తీసుకోవాలని ఆశపడతారు, కానీ కొంతమంది పిల్లలు దేవునికి ఇవ్వాలని ఇష్టపడుతూ ఉంటారు. అది ఎవరి ద్వారా వారు నేర్చుకున్నారంటే వారి తల్లిదండ్రుల ద్వారా వారు నేర్చుకున్నారు. నా ప్రియమైన వాళ్ళారా, పౌలు భక్తుడు అంటాడు, మరి రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఎనిమిదో వచనంలో, ఆజ్ఞపూర్వకముగా మీతో చెప్పుటలేదు, ఇతరులు జాగ్రత్తను మీకు చూపుట చేత మీ ప్రేమ ఎంత యథార్థమైనదో పరీక్షింపవలనని చెప్పుచున్నాను. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. యేసుక్రీస్తు ప్రభువు ఆయన మనలను ధనవంతులుగా చేయుటకు ఆయన దరిద్రుడయ్యాడు. మరి ఆ దేవాది దేవుడు మన కొరకు ఈ కార్యమును చేసినప్పుడు మనము దేవుని బిడ్డలైన మనము ఇచ్చేవారిగా ఉండాలి. మనము దురాశ కలిగిన వారిగా లేక అత్యాశ కలిగిన వారిగా దేవునికి ఇవ్వకుండా మన మనల్ని మనము సమర్థించుకొని మరి ఉంటే మంచిది కాదు. నా ప్రియమైన వాళ్ళారా, నీ హృదయము ఎక్కడ ఉంటుందో, నీ ధనం ఎక్కడుంటుందో నీ హృదయం అక్కడే ఉంటుంది కదా. జాగ్రత్త. మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, మొదటి తిమోతికి రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమందు నమ్మిక ఉంచక సుఖము అనుభవించుటకు సమస్తమును మాకు ధారాళముగా దయచేయి దేవుని యందు నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయు వారు సత్క్రియలను ధనము గలవారై ఔదార్యము గలవారు తన ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలనని వారికి ఆజ్ఞాపించుము. హల్లెలూయా. ఇక్కడ తిమోతి పత్రికలో పౌలు భక్తుడు అంటున్నాడు, ఇహమందు ధనవంతులై గర్విష్ఠులు కావద్దండి. ఇహలోకములో ధనములు సంపాదించుకొని గొప్పవారిగా ధనవంతులుగా అస్థిరమైన ధనమందు నమ్మిక ఉంచక మీరు సంపాదించుకున్న దానిని సత్క్రియల ద్వారా ఇతరులకు ఔదార్యము గల వారై ఇతరులకు మీ ధనములో పాలివారుగా ఇతరులకు సహాయము చేయమని అంటున్నాడు. ఈరోజు దేవుని పరిచర్యలో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. దేవుని బిడ్డలని పిలువబడుతున్న మనము అనేకులకు సహాయము చేసేవారిగా ఉండాలి, ఇచ్చేవారిగా మనం ఉండాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆది కాలములో అపోస్తుల కార్యములో మరి మనం చూస్తాము, అనేకులు మరి వారి కలిగిన చర చిరాస్తులను అమ్మి దేవుని పరిచర్యకై వారు ఆనందముతో తీసుకుని వచ్చి ఇచ్చారు. ఈరోజు మనము ఇచ్చేవారిగా ఉండాలి. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము. చాలామంది ఇవ్వాలన్నప్పుడు, దేవునికి ఇవ్వాలన్నప్పుడు, బీదలకు ఇవ్వాలన్నప్పుడు, ఎవరికైనా సహాయము చేయాలనుకున్నప్పుడు గొనుగుతూ సనుగుతూ ఉంటారు. ఆ రీతిగా మన జీవితాలు ఉండకూడదు. మనకు కలిగిన దానిలో దేవుడు మనకు సమృద్ధిగా ఇచ్చినాడు. ఆ సమృద్ధిలో మనం ఇతరులకు సహాయము చేసేవారిగా ఉండాలి. పౌలు భక్తుడు తనకు కలిగిన దాంట్లోనే ఆయన ఇతరులకు సహాయము చేస్తూ వచ్చాడు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో కూడా మనం చూస్తున్నాము కదా. ఆ రీతిగా మనము ఆయన ధన సంపన్నుడై మనలను ధనవంతులుగా చేయుట కాని దరిద్రుడై ఇదిగో ఆయన మన జీవితాలను మలచి మార్చాడు. మనము విశ్వాసులైన మనము ఇచ్చే స్వభావం మనం కలిగి ఉండాల. ప్రతి విషయంలోనూ ఇచ్చేవారిగా మనం ఉండాల. ఒక ధనమే కాదు, ప్రేమ చూపే విషయంలో కనికరముతో, జాలితో మనం ఇతరులకు సహాయము చేసేవారిగా ఉండాల. ఇవ్వడం అనేది క్రీస్తు స్వభావాన్ని మనకు నిరూపిస్తుంది, చూపిస్తుంది. ఒక్కసారి మనం ఆలోచిద్దామా? యేసుక్రీస్తు ప్రభువు తన్ను తాను మనకి ఇచ్చేశాడు కదా, అర్పించుకున్నాడు కదా. మన కొరకు ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు. ఇంతకంటే గొప్పది ఏదైనా ఉందా? ఇచ్చేది మన జీవితాన్ని మారుస్తుంది. మన సమయము, మన డబ్బు, మన తలాంతులు మనము ఇచ్చినప్పుడు, ఇతరులకు సహాయము చేసినప్పుడు మన జీవితాలలో మరి ధర్మకార్యాలను మనము చేసినప్పుడు మన జీవితాలలో ఆశీర్వాదాలను మనము చూడగలుగుతాం. మనము ధర్మకార్యాలకు ఇచ్చినప్పుడు, సేవ నిమిత్తం ఇచ్చినప్పుడు మనలో ఒక సంతోషము, ఒక సమాధానము, ఒక ఆనందము మనకు కలుగుతుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఇచ్చేటప్పుడు సనుగు కొనక, గొనుగోకుండా మనము సంతోష హృదయము గల హృదయముతో దేవునికి ఇచ్చేవారిగా మనం ఉండాలి. అవును, ఎక్కువ భాగము అందరూ తీసుకోవడానికి ఇష్టపడతారు, కానీ ఉదయకాలమున దేవుడు అంటాడు, ఇవ్వడానికి కూడా నువ్వు ఇష్టపడు. నువ్వు ఇచ్చినప్పుడు నీ జీవితంలో అద్భుతాలను నేను చేస్తాను, నీ జీవితంలో ఆశ్చర్య కార్యాలను దేవుడు చేస్తాడు. అవును, పౌలు భక్తుడు అదే చెప్తున్నాడు కదా, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము. కాబట్టి ఈరోజు నుంచి దురాశ లేని వారిగా, అత్యాశ లేని వారిగా, మనల్ని మనము ఆ యొక్క దురాశతో అపవిత్రపరచుకోకుండా లోబులై పిసినితనముతో బిగబట్టుకొని ఇతరులకు సహాయము చేయకుండా మనము ఉండకూడదు. ఎట్టి స్వభావము కలిగిన వారైతే దేవా నన్ను క్షమించు ప్రభువా, నైనా ఇచ్చేవారిగా వ్యక్తిగా నన్ను తయారు చేయి ప్రభువా అని దేవుని అడుగుదాం. పౌలు అంటాడు, నా చేతులు కష్టపడినవి మీకు తెలియను. నా చేతులు కష్టపడ్డాయి, నేను కష్టపడి పని చేశాను, డేరాలు కుట్టాను, ఇదిగో నాకు వచ్చిన దాంతో నేను బీదలకు బలహీనులకు సంరక్షించవలెనని నేను ఇవ్వడము మొదలుపెట్టాను అంటున్నాడు. కాబట్టి మనము కూడా కొన్నిసార్లు కొంతమంది అంటారు, మేము కష్టపడి ఇచ్చే అవసరం ఏమని. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు స్వారూప్యంలోకి నువ్వు రావాలంటే, క్రీస్తు స్వభావము నీలో ఉండాలంటే, క్రీస్తు మాదిరి మనకు మాదిరి చూపించాడు కదా. ఆయన ఇచ్చేవాడు, ఆయన ఉచితంగా స్వస్థతనిచ్చాడు, ఉచితంగా రక్షణనిచ్చాడు, సమస్తమును ఉచితంగా ఆయన మన కొరకు ఇచ్చాడు. ఇవ్వడం ఆయన నేర్పించాడు కదా. మరి ఈరోజు ఆయన బిడ్డలైన మనము, విశ్వాసము కలిగిన మనము దేవునికి ఇచ్చేవారిగా, ఇతరులకు సహాయము చేసేవారిగా, ఇతరులను బలపరిచేవారిగా, ఇతరులను లేవనెత్తేవారిగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అట్టి స్వభావం మనకు కావాలని ఉదయకాలం దేవుని అడుగుదామా? కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కువ ఇవ్వడానికి ఇష్టపడండి. నీకు కలిగిన దానిలో ఇవ్వు, నీకు కలిగిన దానిలో సహాయం ఇచ్చి, నీకు కలిగిన దానిలో ఇతరుల్ని ఆదుకో. నువ్వు ఇచ్చినప్పుడు నీ జీవితంలో అద్భుతాలను నువ్వు చూడగలుగుతావు. హల్లెలూయా. గొప్ప ఆశీర్వాదము నీకు ముందుంది. కాబట్టి మనం ముందుకు రావాలి దేవుని పరిచర్యకి ఇవ్వడానికి.
దేవునికి ఇవ్వడానికి, బీదలకు సహాయం చేయడానికి మనం ఇవ్వాలి. హల్లెలూయా. కాబట్టి మనము ఇతరులకు సహాయము చేస్తూ, మనము వారి పట్ల ప్రేమ దయను చూపుతూ, మనము క్రీస్తు స్వభావమును కలిగి కలిగిన వారిగా ముందుకు వెళ్ళాలని దేవుడు ఈ ఉదయకాలం కోరుకుంటున్నాడు. కాబట్టి పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యం. ఇచ్చేవారిగా ధన్యులుగా మనం ఉందాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, స్తోత్రాలు. ఎన్నోసార్లు ప్రభా మేము ఇవ్వడానికి ఇష్టపడకుండా ఎప్పుడు కూడా పుచ్చుకోవడానికే మేము ఆశపడతాం. ఎప్పుడు మాకు కావాలి అంటాం, కానీ ఇవ్వాలి అనే ఆలోచన మాకు రావడం లేదు. నీ యొక్క పరిచర్య కొరకు, బీదల కొరకు నైనా మేము ఇచ్చేవారిగా, దాతృత్వము కలిగి బీదలకు ఇచ్చేవారిగా మేము ఉండుటకు, బలహీనులను బలపరచుటకు, బలహీనులకు సహాయము చేయుటకు నైనా మాకు సహాయము చేయండి. అత్యాశ కలిగి, దురాశ కలిగి నైనా మేము తండ్రి నైనా నీ వాక్యానికి లోబడకుండా, నైనా మా ధనమును సమకూర్చుకోకుండా, నైనా ఇదిగో తండ్రి ధనాపేక్ష సమస్త కీడునకు మూలమన్నావు ప్రభువా. మా ధనం ఎక్కడుందో మా హృదయం అక్కడే ఉంది. కాబట్టి నైనా ఆ ధనము అనే మీద ఉన్న దురాశను తొలగించుకొని క్రీస్తు స్వారూప్యంలోకి మేము మార్చబడడానికి, అయ్యా అనేకులకు మేము సహాయపడడానికి, నీ రాజ్య విస్తరణలో ప్రభువా మా యొక్క ధనమును మేము ఇవ్వడానికి, నైనా మేము తండ్రి అనేకులకు తండ్రి బీదలకు ఇవ్వడానికి మాకు సహాయము చేయమని అడుగుతూ ఉంటున్నాం. మమ్మల్ని మలచి మార్చండి ప్రభా. నీ వాక్యానుసారంగా మేము జీవించే కృపను మాకు దయచేయమని పరిశుద్ధాత్మ దేవుడ విన్న వాక్యమును మర్చిపోకుండా ధ్యానము చేసుకుంటూ నైనా ఇదిగో తండ్రి ఈ వాక్యము ద్వారా మమ్మల్ని మేము సరిచేసుకొని ప్రభా ఇదిగో తండ్రి సనుగక గొనగక ధారాళముగా మేము ఇచ్చేవారిగా, అనేకులను బలపరిచేవారిగా, అనేకులను ఆదరించేవారిగా, మేము ఇచ్చుట ద్వారా అనేకులను సంరక్షించేవారిగా మేము ఉండుటకు మాకు సహాయము చేయమని పరిశుద్ధాత్మదేవుని మాతో ఉండి మాట్లాడి నడిపించినందుకు నీకు వందనాలు తెలియచేస్తుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక.